సూర్యుడు ఆరోగ్య ప్రదాత. సూర్యదేవుని బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల స్వరూపంగా పురాణాలు చెబుతున్నాయి. సూర్యదేవుని జయంతియే ఈ రథసప్తమి. అందుకే ఈ పర్వదినాన్ని సూర్య జయంతి అని కూడా అంటారు. రథసప్తమి రోజున ఏమి చేయాలి? ఈ పండుగ రోజు సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం ఆచరించాలి. స్నానం చేసేటప్పుడు ఏడు చిక్కుడాకులు, ఏడు రేగుపండ్లు తలపై ఉంచుకొని స్నానం ఆచరిస్తూ సూర్యుని మనసులో ధ్యానించాలి. వాకిట్లో సూర్యరథాన్ని ప్రతిబింబించేలా ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత సూర్యుని పూజించి గోధుమ నూకతో చేసిన పదార్థాన్ని చిక్కుడాకులలో పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడుకాయలతో చేసిన పదార్థాలని నివేదించాలి. పూజలో ఎలుపు ఎరుపు రంగు పూలను వాడతారు. సూర్యభగవానుడికి సంబంధించి మన దేశంలో పలు ఆలయాలు ఉన్నాయి. శ్రీకాకుళానికి అతి సమీపంలో ఉన్న అరసవెల్లి ఇందుకు ప్రసిద్ధిగాంచింది. ఈ రథసప్తమి రోజున సూర్యదేవుని ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుడు తన సప్తాశ్వరథము మీద సంచరిస్తాడట. తన సంచారగతిని మార్చుకునే రోజు కూడా ఈ రథసప్తమి. రథసప్తమి నాటి బ్రహ్మీ ముహూర్తంలో అతి ముఖ్యమైన తారలన్నీ ఈ సూర్య రథాకారంలో కనిపిస్తాయట.